వైసీపీ అధినేత, మాజీ సీఎం జగన్ రప్పా రప్పా నరుకుడు భాషను సమర్థించడం జాతీయ స్థాయిలో దుమారం రేపుతోంది. మళ్లీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం వారిని గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలలు నరికినట్టుగా రప్పా రప్పా నరికేస్తా అని ఓ కార్యకర్త ప్రదర్శించిన ప్లకార్డులో ఉంటే మంచిదేగా అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలను జాతీయ మీడియా సంస్థలు తప్పుపట్టాయి. ముఖ్యమంత్రిగా పనిచేసిన ఓ వ్యక్తి ప్రత్యర్థి పార్టీ నాయకుల తలలు నరుకుతామంటే ప్రోత్సహించేలా మాట్లాడటం ఏమిటంటూ విస్మయం వ్యక్తం చేశాయి. అలాగే సొంత పార్టీ శ్రేణుల్లోనూ జగన్ తీరుపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రత్యర్థి పార్టీలను నినాదపరంగా విమర్శిస్తారని, కానీ హత్యా రాజకీయాలను ప్రోత్సహించేలా జగన్ మాట్లాడటం ఏంటని విమర్శిస్తున్నారు. సప్త సముద్రాల అవతల దాక్కున్న రిటైర్డైనా తీసుకువచ్చి పోలీసుల బట్టలూడదీస్తానంటూ వ్యాఖ్యలు చేయడం, తెనాలిలో రౌడీషీటర్ల కుటుంబాలను పరామర్శించడం ప్రజల్లో ఆయన గ్రాఫ్ను తగ్గిస్తాయని వాపోతున్నారు. జగన్ సొంత టీవీ ఛానల్లో రాజధాని అమరావతి మహిళల గురించి యాంకర్ డిబేట్లో పాల్గొన్న వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేయడం కూడా వైసీపీకి నష్టం కలిగిస్తాయని అంటున్నారు. వైసీపీ కార్యకర్త చీలి సింగయ్యను బలి తీసుకుంది మాజీ సీఎం జగన్ ప్రయాణిస్తున్న వాహనమేనని తేలింది. పల్నాడు జిల్లా రెట్టపాలెం గ్రామంలో వైసీపీ కార్యకర్త విగ్రహ ఆవిష్కరణకు వచ్చిన సందర్భంగా ఈ నెల పద్దెనిమిదిన జగన్ కాన్వాయ్లో కారు దిగి కారు తగిలి సింగయ్య మృతి చెందిన విషయం తెలిసిందే. ఆయన్ను ఢీకొట్టింది జగన్ ప్రయాణిస్తున్న కారేనని పోలీసులు గుర్తించారు. దీనికి పోలీసుల వద్ద పక్కా ఆధారాలు ఉన్నాయి. పూలు చల్లేందుకు ముందుకు వచ్చిన సింగయ్యను జగన్ కారు అతివేగంగా వచ్చి ఢీకొట్టింది. దీంతో కింద పడిపోయిన ఆయన భుజం మీదుగా కారు టైర్ ఎక్కడంతో ఆ తర్వాత కొద్దిసేపటికే సింగయ్య ప్రాణాలు వదిలారు. రెండు రోజుల క్రితం అనుమానిత కారు డ్రైవర్, యజమానిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. జగన్ ప్రయాణిస్తున్న కారు సింగయ్యను ఢీకొట్టిన దృశ్యాలు వీడియోలో స్పష్టంగా కనిపించాయి. తొలుత పోలీసులు నిర్ధారించుకోకుండా వేరే కారు నెంబర్తో సహా ప్రకటించడం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు తమ వద్ద ఉన్న వీడియో దృశ్యాలను పూర్తి స్థాయిలో విశ్లేషిస్తున్నారు. సింగయ్యను కారు ఢీకొన్న విషయం.